వికారాబాద్ జిల్లా యాలాల మండల కేంద్రంలో gupta nidhulu కలకలం రేగింది. యాలాల మండలం విశ్వనాథ్పూర్ గ్రామ శివార్లో వెంకటరెడ్డి పొలాల్లో ఉన్న పురాతన శివలింగంను గుర్తు తెలియని వ్యక్తులు తొలగించారు. ఉదయం తన పొలం వద్దకు వెళ్లిన వెంకటరెడ్డి గమనించి గ్రామస్తులకు తెలిపారు. పురాతన శివలింగం తొలగించడం గుప్త నిధుల కోసమేనని గ్రామస్తులు ఆరోపించారు. శివలింగం తొలగించిన వారిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. దీంతో వెంకటరెడ్డి యాలాల పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
వెంక గంగుల వెంకటరెడ్డి. అయితే ఉదయం ఆరు గంటలకు నేను వరి నిన్న వరిసేను తుకం పోసినాము, చూడనీకి పోయినా పోతే నా పొలం సర్వే నెంబరు డెబ్బై రెండు ఆలో శివలింగం ఉంది. ఆ లింగాన్ని ఎవరో పురా పురాతన శివలింగం ఉంది, దాన్ని ఎవరో రాత్రిపూట దొవ్వి తీసి పక్కకు పడేసిండ్రు. వచ్చి నేను అది చూసి అక్కడ అంత చుట్టుపక్కల చూసినాను. వచ్చి పోలీస్ స్టేషన్కు పోయి దా వాళ్ళకు నేను కంప్లైంట్ స్వీక చేసిన, వాళ్ళకు దరఖాస్తు కూడా ఇచ్చిన ఇట్లా లింగాన్ని ఇట్లా అడ్డం పడేసిండ్రు అని చెప్పి. ఇది చాలా విచార విచారకరమైన విషయము, ఆ లింగాన్ని తొలగించడం కనుక. దీన్ని.